జీవం కలిగిన దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభములు వందనాలు తెలియజేస్తున్నాను. దేవాది దేవుడైన యేసుక్రీస్తు దేవుడు, సృష్టికర్తన దేవుడు, భూమి ఆకాశములు సమస్తము సృష్టించి కలగజేసిన దేవుడైన క్రీస్తు బోధనము దేవుని బిడ్డలారా, యేసు ప్రభు వాక్యం లూకా సువార్త పదహారో అధ్యాయం పంతొమ్మిది వచనం నుండి ఇరవై ఐదు వచనం వరకు భూమి మీద బతుకున్న పాస్టర్లందరూ కూడా చక్కగా చదవాలి, ధ్యానించాలి. సంఘ పెద్దలు, క్రైస్తవులు, క్రైస్తవ నేతలు, సువార్థికులు, విశ్వాసులు, స్త్రీలు, పురుషులు, యేసు ప్రభు నమ్ముకున్న వారందరికీ కూడా, యేసుక్రీస్తు ప్రభు నామములో బాప్తిసం పొందిన ప్రతి ఒక్కరు కూడా లూకా సువార్త పదహారో అధ్యాయము పంతొమ్మిది వచనం నుంచి ఇరవై ఐదు వచనం వరకు నిదానంగా చదవండి, ఆలోచించండి, మారు మనసు పొందండి. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు ఒక విషయం చెప్తున్నాడు ఇక్కడ. ఒక ఊర్లో ఒక ధనవంతుడు ఉండెను, ఒక ఊర్లో ఒక పేద లాజరు. ఇద్దరు ఒకే దగ్గర ఉన్నారు. ఒక ధనవంతుడు, ఒక పేద లాజరు ఒకే ఊర్లో ఉన్నారు, ఒకే సంఘములో ఉన్నారు, ఒకే కంపౌండ్లో ఉన్నారు. దేవునికి స్తోత్రము కలుగును గాక. అయితే ఒకరోజు ధనవంతుడు చనిపోయాడు, ఒకరోజు బీదవాడు లాజరు చనిపోయినాడు. వీళ్ళు ఇద్దరూ చనిపోయారు. ఇద్దరు చనిపోయినాక ధనవంతుడు నిత్య నరకము అగ్నిగుండం దగ్గరికి వెళ్ళింది ఆయన ఆత్మ, ఆయన ప్రాణం. అదే పేదవాడు చనిపోయాడు, ఆయన ప్రాణం, పేదవాడు లాజర్, బీద లాజరైన ప్రాణము ఆత్మ విశ్వాసులకి తండ్రి అయిన అబ్రహాము దగ్గరికి వెళ్ళింది. స్తోత్రం, హల్లెలూయా. అబ్రహాం ఎక్కడున్నాడు? పరదేశ్ అనే స్థలంలో ఉన్నాడు. భూలోకంలో చనిపోయిన ప్రతి స్త్రీ, ప్రతి పురుషుడు కూడా అబ్రహాం ఎక్కడున్నాడో అక్కడికి వెళ్తాడు. ఎవరు విశ్వాసి అయితే అబ్రహాముని అక్కడికి పోతాడు. అవిశ్వాసి అయితే నిత్య నరకంలో ఉన్న అగ్నిగుండం దగ్గర ఉన్న ఎవరు ధనవంతుల దగ్గరికి వెళ్తారు. ఇది యేసుక్రీస్తు దేవుడు ప్రపంచ మానవులకి బోధించింది. ఈ భూలోకముల ఎన్ని దినాలు బతికాడో ధనవంతుడు భూమి మీద పుట్టిన కానుంటి చచ్చేంత వరకు ఎన్ని దినాలు బతికాడు అన్ని దినాలు సుఖభోగముల కొరకు బతికాడు, సుఖభోగములతో బతికాడు, సుఖ సంతోషములతో బతికాడు. ఏడా? భూమి మీద. అదే బీద లాజరు అన్నాడు. ఈ బీద లాజరు పుట్టిన కానుంటి తను చనిపోయేంత వరకు కూడా కష్టములతోనిగా, ఇబ్బందులతోనిగా, కరువులతోనిగా, తిన్నికి తిండి లేక, కట్టుకోవడానికి బట్టలు లేక, ఉండటానికి ఇల్లు లేకుండా బీదవాడిగా ఉన్నాడు. ఈ బీదవాడుగా ఉన్న కానీ విశ్వాసిగా ఉన్నాడు. స్తోత్రం, హల్లెలూయా. ప్రార్థన పరుడిగా ఉన్నాడు లాజరు. స్తోత్రం. భక్తి పరుడిగా ఉన్నాడు. యేసు ప్రభుని ఘనపరిచే వ్యక్తిగా, మహిమపరిచే వ్యక్తిగా ఉన్నాడు బీద లాజరు. సరైన బట్టలు లేకున్నా, తినటానికి తిండి లేకున్నా, సరైన ఇల్లు లేకున్నా, వనరులు లేకున్నా, వసతులు లేకున్నా ప్రార్థనలో పట్టుదల కలిగి విశ్వాసములో ప్రార్థన జీవితములో కలిగి ఉన్నాడు కనుక భూలోకముల బతికున్న విశ్వాసులకి తండ్రి అయిన అబ్రహాము రొమ్ముకి వెళ్ళిపోయాడు. ఎవరు? బీద లాజరు. పుట్టిన కానుండి సచ్చేంత వరకు కూడా ఇరుకు ఇబ్బందులు, కష్టములు, దుఃఖములు, వేదనలతో బతికాడు. కానీ చనిపోయాడు. ఈ చనిపోయిన తక్షణమే పరలోకం నుండి దేవదూతలు వచ్చారంట. లాజరు ఆత్మని, బీద లాజరు అయిన ప్రాణాన్ని, ఆత్మని రిసీవ్ చేసుకోవటానికి దేవదూతలు వచ్చి లాజరు చనిపోతేనే ఆయన ఆత్మని తీసుకొని చక్కగా విశ్వాసులకి తండ్రి అయిన అబ్రహాము రొమ్మున అనుకున్నాడు. స్తోత్రం చెప్పిన ఒకసారి హల్లెలూయా. కనుక అదే ధనవంతుడు భూమి మీద పుట్టిన కానుంటి ధనవంతుడు సుఖభోగములతోనిగా, బట్టలతోనిగా, పట్టు వస్త్రాలతోనిగా, బంగారు నగలతోనిగా, రకరకాలైన పిండి వంటలతోని, మాంసాహారములతోనిగా ఆయన కుతిక వరకు బాగా పుట్టిన కానుండి సత్యంతో కూడా సుఖభోగాలు అనుభవించిన వ్యక్తి ధనవంతుడు. ఆయన చనిపోతేనే నిత్య నరకం అనే స్థలానికి వెళ్ళాడు. అగ్నిగుండానికి వెళ్ళింది ఆయన ప్రాణం, నరకానికి వెళ్ళింది ఆయన ప్రాణం, ఆయన ఆత్మ. ఎవరిది? ధనవంతుడిది. కనుక ఈ ధనవంతుడు నిత్య నరకములు ఉన్నాడు, లాజరు పరదేశన స్థలంలో అబ్రాహాము రొమ్ములు అనుకున్నారు. వీళ్ళ ఇద్దరి మధ్యన పెద్ద అగాధం ఉన్నది. కానీ ఒకరికొకరు చూసుకుంటానికి కనిపిస్తుంది. కానీ ధనవంతుడు లాజరు దగ్గరికి వెళ్ళి, లాజరు ధనవంతుడి దగ్గరికి వెళ్ళడం కుదరదు. అగ్నిగుండంలో వేదనకరంగా ఉన్నాడు ధనవంతుడు. అంటున్నాడు, ఓ తండ్రి అయిన అబ్రహామా, తండ్రి అయిన అబ్రహామా, నీ దగ్గరున్న లాజరు పంపి ఈ వేదనకరమైన అగ్నిగుండములో మండుతున్నాను, కనుక నాకు నీళ్లు దాహమవుతుంది, నా నాలుక చల్లార్చడానికి ఒక చిటికని వేలుతో ఒక నీళ్ళ చుక్క నా నాలుకను చల్లార్చడానికి లాజరు పంపించమని అడుగుతున్నాడు. అబ్రహాం అంటున్నాడు విశ్వాసుల తండ్రి, అయ్యా లాజరు నీ దగ్గరికి రాడు, కనుక అలా పంపడం కుదరదు, కనుక నీ సహోదరుడా, తమ్ముడు, బ్రదరు, భూమి మీద నీకు ఇష్టమైనంత సుఖభోగాలు అనుభవిస్తేవి కదా, భూమి మీద నీవు ఫిల్టర్ నీళ్ళు తాగుతావు కదా, స్ప్రైట్లు తాగుతీవి, థమ్సప్లు తాగుతీవి, నీకు ఇష్టమైనట్టు తాగి ఇష్టం వచ్చినట్టు సుఖభోగాలు అనుభవిస్తుంది. నువ్వు భూమి మీద బతికిన రన్నాలంతా కూడా సుఖము సుఖము సుఖం అనుభవిస్తుంది. కనుక ఇప్పుడు నువ్వు నరకములో వేదన అనుభవించాలి, కష్టము దుఃఖం అనుభవించాలి. నువ్వు నరకములో అగ్నిగుండములో మండుతున్న వేదన, నీకు నీళ్ళ చుక్క కూడా దొరకదు. నువ్వు వర్లి వర్లి చావాలి. ఒక్కరోజు కాదు, తరతరాల వరకు, ఒక్కరోజు కాదు, యుగముల వరకు. భూమి మీదైతే సృష్టికర్తల దేవుడు మనిషికి పెట్టిన ఆయుష్ డెబ్బై సంవత్సరాలు, అధిక ఆయుష్ ఇచ్చినాడు ఎనభై సంవత్సరాలు. భూమి మీద మనిషి సుఖపడినా సుఖ సంతోషాలు అనుభవించిన ఎనభై సంవత్సరాలే, కష్టం అనుభవించిన, దుఃఖం అనుభవించిన, బాధ అనుభవించిన ఎనభై సంవత్సరాలే. చనిపోయిన తర్వాత చనిపోయిన తర్వాత విశ్వాసులకు తండ్రి అయిన అబ్రాము దగ్గర ఉన్నాడు లాజరు. ఆయన తరతరాల వరకు సుఖంగా ఉంటున్నాడు, తరతరాల వరకు ఆనందంగా ఉంటున్నాడు బీద లాజరు.
యుగయుగముల వరకు సంతోషంగా ఉంటాడు బీదలాజరు అబ్రహాము రొమ్మున పరదేశన స్థలములో. కానీ వేదనకరమైన స్థలం, నరకమైన స్థలములో తరతరాలుంటాడు. ఎవరు? భూమి మీద ఏ మనిషి అయినా సుఖభోగాలు అనుభవించిన వ్యక్తి చనిపోయిన తర్వాత నిత్య నరకములో తరతరాలు వేదన, నరకము, బాధ, ఏడుపు, ఒక అంత అనేది లేదు. కానీ భూమి మీద కొంచెం అంత ఉంది. భూమి మీద పుట్టిన ప్రతి స్త్రీకి, భూమి మీద పుట్టిన ప్రతి పురుషునికి పుట్టిన కానింటి ఎనభై డెబ్బై సంవత్సరాలు లేదంటే అధికాశం ఎనభై సంవత్సరాల వరకు నువ్వు సుఖం అనుభవించిన ఎనభై సంవత్సరాలే, కష్టము, దుఃఖము, బాధ, నష్టము, కన్నీళ్ళు అనుభవించిన ఎనభై సంవత్సరాలే. కానీ విశ్వాసిగా ఉండి అనుభవిస్తే, విశ్వాసిగా బీదవాడిగా ఉండి అనుభవిస్తే, ప్రార్థన పరుడై ప్రభుయేసుక్రీస్తు నమ్ముకొని బాప్తిసం పొంది సంఘ సావాసము నుండి అపొస్తలుల బోధ సావాసము రొట్టె విషయంలో ప్రార్థన చేసి ఎగడాతేక ఉన్నవారు వాళ్ళు బీదవారైనా సరే అబ్రాహాము రొమ్మున అంటారు. నువ్వు ధనవంతుడు ఉంటివి, సుఖభోగాలు అనుభవిస్తువి, యేసు ప్రభుని ప్రార్థించబోతివి, యేసు ప్రభుని ఆరాధించబోతివి, యేసు ప్రభు యందు భయభక్తులు కలిగి ఉండబోతివి అని యేసు ప్రభు సౌరు చెప్పారు. భూమి మీద చాలా మంది సావుకులు నాతోటి జతవారు సుఖభోగాల వరకు కొరకే నానాక తిప్పలు పడుతున్నారు సావుకులు. సుఖభోగాలు సుఖభోగాలు, కార్లు, ఏసీలు, సూటు బూటు, ఆస్తి పాస్తులు, దాని కొరకు సావుకులు పాస్టర్లు అండి ఎగిరెగిరి ప్రసంగాలు చేసేవారిని సుఖభోగాలకే కష్టపడుతున్నారు. ఈ లోకంలో ఎంత సుఖభోగాలు పడినా పరలోకంలో నిత్య నరకము ఏ సేవకునికైనా తప్పదు, ఏ స్త్రీకైనా తప్పదు, ఏ పురుషునికైనా. ధనవంతుడుండే భయంకరమైన మరణకరమైన వేదనకరమైన స్థలం, అగ్నిగుణమైన స్థలం, నరకమైన స్థలం, పాతాళమైన స్థలములో అది యుగయుగముల వరకు ఉంటావు. ఏడా? పరలోకములో. కానీ భూలోకంలో కష్టమైన, శ్రమైన, దుఃఖమైన, వేదనైనా, నష్టమైన, ఇల్లు లేకున్నా, బట్టలు లేకున్నా, సరిగ్గా తిండి లేకున్నా ప్రభుయేసుక్రీస్తు నమ్ముకొని ఆరాధిస్తూ ప్రార్థిస్తూ ప్రార్థన ఆరాధన మానకుండగా భయభక్తులు కలిగిన మనిషి, స్త్రీ అయినా పురుషుడైనా, సావుకుడైనా, లేదు సంఘ పెద్ద అయినా, విశ్వాస అయినా సరే అబ్రాహాము రొమ్మున ఆనుకొని తరతరాల వరకు యుగయుగముల వరకు సుఖము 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 సంతోషము ఆనందము సమాధానముతో ఉంటాడని యేసు ప్రభు చెప్పాడు. ఈ లోకంలో అశాశ్వతమైన సుఖభోగాలు కావాలా, పరలోకంలో శాశ్వతమైన సుఖభోగాలు కావాలా? భూలోకంలో అశాశ్వతమైనది సుఖభోగాలైన అశాశ్వతమే, కష్టాలు దుఃఖాలు బీదకరికం ఇరుకులు ఇబ్బందులు ఇవి అశాశ్వతం. భూలోకంలో డెబ్బై సంవత్సరాలే సుఖభోగాలున్న డెబ్బై సంవత్సరాలే, కష్టాలు దుఃఖాలు ఉన్నది కూడా డెబ్బై సంవత్సరాలు, అది కాసించిన ఎనభై సంవత్సరాలు. ఏది కావాలో కోరుకో. సావుకుడా, సంఘ పెద్ద, విశ్వాసి, సంఘ నాయకుడా, సంస్థ నాయకుడా, ఏది కావాలి నీకు? అశాశ్వతమైన సుఖభోగాలు భూమి మీద కావాలా, శాశ్వతమైనది పరలోకములో సుఖభోగాలు కావాలా? పరలోకంలో సుఖభోగాలు కావాలంటే ఈడ ఇరుకు ఇబ్బందులతో ఉండాలి. అందుకే పన్నెండు మంది శిష్యులు ఎలాంటి సేవ చేశారు, ఎలాగ ఇబ్బంది పడ్డాడు. అపొస్తలుడైన పౌలు గారు అంటాడు, ఏమంటాడు ఆయన? అన్నం వస్త్రాలు కలిగి ఉంటా మేలు అంటాడు. అన్నము వస్త్రాలు కలిగి ఉండాలి. ఎవరికి? విశ్వాసికి, క్రైస్తవుడికి, సేవకుడికి, సంఘ నాయకుడికి, సువార్థికుడికి. ఈ భూమి మీద అన్నం వస్త్రాలు కలిగి ఉన్న వానికి నిత్య జీవములో పరదేశన స్థలములో అబ్రాహాము రొమ్మును ఆనుకున్న దగ్గర ఆనందముతో ఉంటావు. దేవునికి స్తోత్రం. ఇక్కడ సుఖభోగాలు అనుభవించినవంటే ధనవంతుడు వేదనకరమైన స్థలానికి వెళుతావు. సావుకుడా, పెద్ద చర్చి కట్టాను, పెద్ద సేవ చేశాను అనుకుంటావు. ఈ లోకంలో సుఖభోగాలకి అలవాటు పడిన సేవకుడైనా, విశ్వాసైనా, స్త్రీ అయినా, పురుషుడైనా, భూలోకంలో ఏ మనిషి అయినా సరే ఖచ్చితంగా రెండు స్థలాల గురించి చెప్తున్నాడు. పరదేశన స్థలము కావాలా, పాతాళమైన స్థలము కావాలా కోరుకోమని యేసుక్రీస్తు దేవుడు ప్రపంచ మనుషులకు బోధిస్తున్నాడు. యేసు ప్రభు అంటున్నాడు, భూమి ఆకాశం గతించును కానీ నా మాటలు ఏమాత్రం గతించవు, ఒక పొల్లు ఒక సున్న తప్పిపోదని బైబిల్ గ్రంథంలో యేసు ప్రభు దేవుడు సెలవిచ్చును. దేవునికి మహిమ కలుగును గాక. యేసుక్రీస్తు దేవుడు త్వరగా రెండో రాకడ రానంటున్నాడు. భూమి మీద బతుకున్న పాస్టర్లందరూ మారు మనసు పొందండి, సువార్థికులందరూ మారు మనసు పొందండి, సంఘ పెద్దలందరూ మారు మనసు పొందండి, క్రైస్తవులందరూ మారు మనసు పొందండి, స్త్రీలందరూ మారు మనసు పొందండి, పురుషులందరూ మారు మనసు పొంది ప్రభుని యేసుక్రీస్తు దేవుడు సెలవిచ్చును. పరలోకములో పరదేశన స్థలములో తరతరాల వరకు సుఖంగా ఉండేది కావాలా, నిత్య నరకములో తరతరాల వరకు వేదనకరమైన స్థలము కావాలా? నీ ఇష్టము కోరుకో. ఆది మానవులు చెప్పాడు, మీరు మంచి చెడు అనే వృక్షం తినవద్దు కనుక వద్దు అన్నాడు. ఈ లోకంలో కూడా సుఖభోగాలకే ఎక్కువ ఇష్టపడుతున్నారు. విశ్వాసం కూడా సుఖభోగాలుండి, కార్లుండి, ఆస్తులు, బాకులు, బంగ్లాలు ఉన్న సేవకుడు, సూటు బూటు ఉన్న సేవకుడిని పెద్ద సేవకుడు అనుకుంటారు. ఆయన తను ఫోటో దిగితే పదివేలు ఇచ్చి ఏదో వస్తుంది అనుకుంటే దీవెన రాదు. పెద్ద సేవకుడితో ప్రార్థన చేపించుకుంటే దీవెన రాదు, పెళ్లి చేపించుకుంటే దీవెన రాదు, ఇల్లు ఓపెనింగ్ చేసుకుంటే దీవెన రాదు, పుట్టినరోజు చేసుకుంటే దీవెన రాదు. ఒక పేద సేవకుడు, దేవుని యందు భయము భక్తి కలిగిన సేవకుడు, ప్రార్థన పరుడైన సేవకుడు, బట్టలు సరిగా ఉన్నా లేకున్నా అలాంటి సేవకులు పిలిపించుకొని మీ ఇంటికి దీవెన కావాలన్నా, ఆశీర్వాదం కావాలన్నా, ఆరోగ్యము కావాలన్నా, ఆనందం కావాలన్నా ప్రభుని యేసుక్రీస్తు దేవుడి సెలవిచ్చాను. దేవునికి మహిమ కలుగుగాక. నా పేరిట ఒక చిన్నవాడిని మీ ఇంట్లో చేర్చుకోనండి. కాబట్టి ఆ చిన్నవాడిని నా పేరిట చేర్చుకుంటే నన్ను చేసుకున్నట్టు, నన్ను పంపిన తండ్రిని చేసుకున్నట్టు యేసు ప్రభు చెప్పాడు. అతనికి గ్లాసుడు నీళ్ళిస్తే పరలోకమందు మీకు ప్రతిఫలమని యేసు ప్రభు దేవుడి సెలవిచ్చును. భూలోకములో భూలోకములో సుఖభోగాలు అనిపించే సేవకుడు, ఆస్తుపాస్తులు ఉన్న సేవకుడు, సూటు బూటు వేసుకునే సేవకుడు, కర్రలు వేసుకున్న సేవకుడు, ఏషాలు వేసుకునే సేవకుడు పెద్ద సేవకుడు అనుకుంటున్నారు. అవిశ్వాసులు లేక అన్యులు, స్త్రీలు, పురుషులు మోసపోతున్నారు. ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు యందు భయము భక్తి కలిగిన సేవకుడు, ఆస్తిపాస్తులు ఉండవు, సరైన బట్టలు ఉండవు, కన సరైన ఇండ్లు ఉండవు, కార్లు ఉండవు. అతన్ని యేసుక్రీస్తు దేవుని కొరకు బతికే సేవకుడు, యేసుక్రీస్తు దేవుని పరిచర్య కొరకు బతికే దేవ సేవకుడు, కానుకలన్నీ కూడా తాను సేవ ఖర్చు పెట్టే సేవకుడు భేదవాడిగానే ఉంటాడు. అతడు పేదవాడిగానే ఉంటాడు. కానీ పేద సేవకుని చిన్న చూపు చూడకండి, ధనవంతుల సేవకుని పెద్ద చూపు చూడకండి. మీరు కూడా ఆ పెద్ద సేవకుతో నిత్య నరకానికి వెళ్తారని దేవుని సేవకుడు మనం చేస్తున్నారు. బైబిల్ చదువుతున్నారా? ఆది కాండం నుండి ప్రకటన వరకు స్పష్టంగా చదవండి. స్త్రీలందరూ చదవండి, పురుషులందరూ చదవండి, భూలోకంలో బతుకున్న మనుషులందరూ కూడా చదవండి. యేసుక్రీస్తు దేవుని వాక్యము గమనించండి, గ్రహించండి, మారు మనసు పొందండి. నీకు పరలోకము కావాలన్నా పాతాళము కావాలో కోరుకోనండి. పాతాళము శాశ్వతంగా వేదనకరము, పరలోకము శాశ్వతంగా సంతోషకరమే. భూలోకములో నువ్వు పేదవాడి ఉండి ఇబ్బందులు అనిపించి ఇష్ట కష్టం వచ్చిన వారికి పరదేశన స్థలం అబ్రాహాముడు. ఒక ధనవంతుడు ఉండెను, ఒక పేద లాజరు ఉండెను. ప్రభుని యేసుక్రీస్తు దేవుడు సెలవిచ్చింది. నాతోటి సేవకులు ఎగిరెగిరి ప్రసంగాలు చేస్తాడు, కానీ పేద లాజరు లెక్క జీవిస్తున్నావా సేవకుడా? పేద లాజరు లెక్క బతుకుతున్నావా? పేద లాజరు లెక్క విశ్వాసంలో ఉన్నావా? కానీ సుఖభోగాల కొరకే, డబ్బుల కొరకే సేవకులు వేషాలు వేసి అబద్ధాలు చెప్పి మోసాలు చేస్తున్నారు. సంఘస్థులను, విశ్వాసులను, స్త్రీలను, పురుషులను నాతోటి సేవకులు దోచుకుంటున్నారు. తప్పు చేస్తున్నారు సేవకులారా, పాపం చేస్తున్నారు సేవకులారా. ప్రభుని యేసుక్రీస్తు దేవుడు చూచుచున్న దేవుడు, వింటున్న దేవుడు. ఆయన రెండో రాకడ త్వరగా రానంటున్నాడు. పాస్టర్లందరూ కూడా జాగ్రత్తగా వాక్యం వినండి. ఎగిరెగిరి ప్రసంగాలు చేస్తున్నారు కదా. లూకా సువార్త పదహారో అధ్యాయము పంతొమ్మిదో వచనం నుంచి ఇరవై ఐదు వచనం వరకు సేవకులు, విశ్వాసులు, స్త్రీలు, బతుకున్న మనుషులందరూ కూడా నిదానంగా చదివి ఆలోచించి సృష్టికర్తను దేవునికి యేసు ప్రభుకి ప్రార్థన చేసి మారు మనసు పొందండి. ఈ లోకములో సుఖభోగాలు అశాశ్వతమే, కష్టాలు కూడా అశాశ్వతమే, ఇబ్బందులు కూడా అశాశ్వతమే. కనుక పేదరికం కూడా అశాశ్వతమే. ఈ లోకములో సుఖభోగాలు అశాశ్వతమే, ఇరుకు ఇబ్బందులు, పేదరికం కూడా అశాశ్వతమే. పరలోకం మాత్రము నరకము శాశ్వతమే. ఆ కనుక దేవుని బిడ్డలారా, పరదేశన స్థలము శాశ్వతమే. పరదేశన స్థలములో లాజరు అబ్రహాము ఉన్న స్థలములో సంతోషము, సమాధానము, ఆశీర్వాదము, ఆరోగ్యము, ఆనందం అన్ని సమృద్ధిగా విశ్వాసులకు తండ్రి అయిన అబ్రహాము దగ్గర ఉంటుంది. దేవునికి స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ధనవంతుడి దగ్గర నిత్య నరకం ఉంటుంది. కనుక భూలోకంలో మనుషులందరూ మారు మనసు పొందండి. వాక్యాన్ని ముగిస్తుంటున్నాను. వాక్యం ఇచ్చిన దేవుని బిడ్డలారా, మీ అందరికీ కూడా ప్రభువైన యేసు క్రీస్తు నామములో వందనాలు, వందనాలు, వందనాలు.